Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ అదిరిపోతుంది. అందరి మనసు దోచే ఎపిసోడ్ రాబోతుంది. భూమి పంట పండిందా? భూమి కష్టం తీరిపోనుందా? మరి గగన్ అద్భుతమైన నిర్ణయం తీసుకున్నాడా? మెడలో మంచి హారాన్ని వేసి గగన్ భూమికి ప్రపోజ్ చేశాడా? మరి విషయం తెలుసుకున్న నక్షత్ర ఎలా రియాక్ట్ అవుతుంది? తరువాత ఏం జరిగింది? అలాగే మరి ఇంటికి వచ్చిన శరత్చంద్ర భూమికి ప్రేమగా అన్నం తినిపించాడా? మరి ఇటువైపు తండ్రి, అటువైపు గగన్, తను కోరుకున్న విధంగా తన జీవితం మారబోతుందా? మారాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే చెర్రీ రూమ్ అంతా భూమి ఫోటోలు అన్నీ ఫ్రేమ్ కట్టించి లవ్ ప్రపోజ్ చేసేటట్టుగా లైటింగ్ మొత్తం చూడటానికి కళ్ళు చెదిరిపోయేలాగా అలంకరిస్తాడు భూమికి రూము. ఇంతకీ అసలు భూమి రూమ్ని చెర్రీ అలంకరించడం ఏంటి అనుకుంటున్నారా? అవునండి, శరత్ చంద్ర భూమిని తీసుకొచ్చి ఇక్కడ ఉంచుకోవాలని చెప్పేసి అనుకుని తనకు ఒక రూమ్ అలాట్ చేయమని చెప్పి చెర్రీకి చెప్తాడు. ఇంకా చెర్రీ ఆ రూమ్ అంతా అలా చేసేసరికి వాళ్ళ చెల్లొచ్చి, ఏంటన్నయ్యా ఈ రూమ్ ఇంత ఇదిగా చేసావు, అసలు భూమి వచ్చిందనుకుంటున్నావా? ఎందుకే అలా అపశకునం మాట్లాడుతున్నావు? భూమి రాకపోవడానికి ఏముంది? అదేంటన్నయ్యా భూమి ఇక్కడికి ఎందుకు వస్తుంది? తను ఆంటీ వాళ్ళ ఇంట్లో ఉంటుంది కదా, ఫస్ట్ నుంచి అక్కడే ఉంది. ఇప్పుడు ఇట్లా హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయినాక తను ఎవరు చూసుకుంటారు? అక్కడ పూర్ణి ఉంది, అత్తయ్య కూడా, పెద్దమ్మ కూడా ఉంది, శారదా పెద్దమ్మ, వాళ్ళు బాగా చూసుకుంటారు. వేస్ట్ అన్నయ్య, నువ్వు ఎంత ఆశపడినా భూమి ఇక్కడికి రాదు అని చెప్పేసి అంటుంది. ఏమో తన మనసు మారొచ్చేమో, రావచ్చేమో, ఒక చిన్న ఆశ అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ రాత్రంతా కుస్తీ పడుతూ ఉంటాడు. ఇటువైపు అటువైపు దొర్లుతూ ఉంటాడు. అస్సలు నిద్ర పట్టదు. ఏంటి నిద్ర పట్టడం లేదు? నా లైఫ్లో ఫస్ట్ టైం ఒక అమ్మాయిని ఇష్టపడితే ఇంత ఘోరంగా ఉంటుందా? అవతల వాళ్ళు మనల్ని ఇష్టపడుతున్నారా లేదో మనకు తెలీదు, కానీ మనం అవతల వాళ్ళని ఇష్టపడుతున్నామని తెలిసినప్పటి నుంచి చెప్పేంత వరకు మనసు గాల్లో తేలిపోతుంది. ఓ పట్టాన ఏమీ తినాలనిపించటం లేదు. పదే పదే భూమినే చూడాలి అనిపిస్తుంది, భూమితో మాట్లాడాలనిపిస్తుంది, భూమికి నా మనసులో మాట చెప్పేయాలనిపిస్తుంది.
చెప్పేసేంతవరకు నిద్ర పట్టదేమో. రేపు ఉదయాన్నే లేచి భూమికి ప్రపోజ్ చేసేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. అలా అనుకుంటుండటమే తరువాయి భూమి చేసినవన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి గగన్కి. మరి మొదటి పరిచయంలోనే భూమి తనని మరి రౌడీల బారి నుంచి కాపాడినప్పుడు అడవిలో ఊయల కడుతుంది గగన్ కోసం. పాపం తన కటిక నేల మీద పడుకుంటానని, మీరు మాత్రం పడుకోలేరు, ఈ ఊయల్లో పడుకోండి అని చెప్పి ప్రేమగా ఊయల కట్టి ఊయల ఊపిన విషయాన్ని గగన్కి గుర్తుకొస్తుంది. నిజంగా భూమిని నేను ఆలస్యంగా గుర్తించానేమో అనిపిస్తుంది. తను నన్ను ఎంతగానో నాకు సహాయం చేసింది. తనని చాలా హట్ అయ్యేలాగా మాట్లాడేవాడిని, కసురుకునేవాడిని, తనని ఒక చిన్న ఏంటో తనకి వాల్యూ లేనట్టు తీసేసేవాడిని. కానీ భూమి అంటేనే ఇప్పుడు నాకు అర్థమైంది, తను లేనిదే నేను లేనని, ఈ జీవితమే తనిచ్చిందని చెప్పి నాకు భూమియే సర్వస్వం. అందుకనేమో అసలు భూమిని చూడకుండా ఉండలేకపోతున్నాను. కానీ ఎలాగైనా సరే భూమిని ఈరోజు నా మనసులో మాటను చెప్పి తనకు దగ్గరగా తన జీవితంలోకి మేమిద్దరం కలకాలం కలిసుండే విధంగా అమ్మ అమ్మతో మాట్లాడాలి అని చెప్పేసి గగన్ అనుకుంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి తన మనసులో ప్రేమంతా చెప్పలేక, చెప్తే ఏమవుతుందానని ఒకవైపున శరత్చంద్ర గారి దగ్గర భయం, గగన్ మీద ప్రేమ రెండు బ్యాలెన్స్ చేసుకోలేకపోతూ ఉంటుంది. నిజంగా ఇంత పెద్ద ప్రమాదం జరిగాక కూడా తన మనసులో గగన్ గారు ఉన్నారన్న విషయం బయట పెట్టాలి అనుకుంటుంది. కానీ అడుగడుగున అవరోధాలే. ఎలా గగన్ గారికి ఇష్టం లేకుండా తను చెప్పినా అది ఎంతవరకు, కాబట్టి గగన్ గారి మనసును నేను గెలవాలి అని చెప్పేసి అనుకుంటుంది. ఏంటండి తలతిక్క గారు, ఎప్పుడు మీ మనసులో ఏముందో నాకు తెలుస్తుంది. మన ఇద్దరి మనసు ఎప్పుడు ఒకటవుతుంది. నాన్నగారిని మీరు ఏమీ అనకూడదు. నాన్నగారు అచ్చ స్వచ్ఛమైన గంగిగోవు లాంటివారు. కానీ నాన్నగారిని తప్పుడు దోవలోకి ఆ అపూర్వ ఆంటీ తీసుకెళ్తోంది. అడుగడుగునా నాన్నగారికి తను తన కోసం మంచిగా, ఇతరుల కోసం చెడుగా చెప్పటంతో ఆ కోపానికి ఉద్రేకపడిపోతున్నారు. తనని మార్చుకోవాలి అంటే తన దగ్గర ఉండి నొప్పించకుండా మార్చుకోవాలి. అపూర్వ ఆంటీ నుంచి కూడా నాన్నగారిని కాపాడుకోవాలి. ఇటు గగన్ గారికి కోపం రాకుండా చూసుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ మంచం మీద అలా ఆలోచిస్తూ ఉంటుంది. నిజంగా నాన్న గగన్ గారు కలిసిపోతే అంతకంటే నాకేముంటుంది ఈ జీవితంలో, ఇది చాలు అనుకుంటాను. ఎక్కడున్నావయ్యా నువ్వు? నన్ను నా మనసుని గెలిపించు, త్వరలోనే గగన్ గారికి నాన్నగారిని కలుపు అని చెప్పి మనసులోనే కోరుకుంటూ ఉంటుంది భూమి శివయ్యని. ఇంకా ఇది ఇలా ఉండగా మరి పూర్ణి బీరువా తీస్తూ చూస్తూ ఉంటుంది. అమ్మా, ఇన్ని నగలున్నాయి, ఎప్పుడైనా పెట్టుకున్నావా? నాకైనా పెట్టుకోమన్నావా? ఏంటమ్మా నీకేమీ లేవేమో అని అనిపించింది ఒక్కోసారి. ఒకసారి మా ఫ్రెండ్స్ అందరూ వచ్చినప్పుడు నువ్వు చాలా సింపుల్సిటీగా ఉన్నావని, వాళ్ళ మమ్మీస్ అలా ఉండరని అంటే, మా మమ్మీనా? అవునే, మీ మమ్మీ ఎంత సాదాసీదాగా ఉంటుందో. నిజంగా మీ అన్నయ్య శారదా గార్మెంట్స్ కంపెనీ అని పెద్ద కంపెనీకి ఎండీ కదా, మరి మీ అమ్మగారికి ఎంతో డైమండ్స్ అన్నీ ఉండే ఉంటాయి, కానీ ఎప్పుడూ కూడా వేసుకోరు కదా, ఉన్నాయా అని చెప్పి అనగానే అప్పుడు అనిపించింది వాళ్ళు అడిగితే, ఇదిగో రండి మా అమ్మ అల్మరా చూడండి, మా అమ్మకి ఎన్ని నగలున్నాయో అని చెప్పేసి చూపించాలనిపించింది. కానీ నిజమేనమ్మా, నువ్వు ఒక్కటి కూడా పెట్టుకోవేంటమ్మా అని చెప్పేసి అడుగుతుంది. అప్పుడు శారద మనసులో తన పెళ్ళైన కొత్తలో విషయాన్ని గుర్తు చేసుకుంటుంది. నిజంగా అప్పుడు ఆయనకి నాకు ఇష్టపడి ప్రేమించి చేసుకున్న పెళ్ళి, మీ ఇద్దరు చిన్నవాళ్ళు. తన మొదటి జీతంతో నాకు నక్లెస్ కొని తీసుకొచ్చినప్పుడు ఆ నక్లెస్ని ప్రేమగా మొదటి పెళ్లి రోజున నాకు కానుకగా ఇచ్చారు. శారదా, ఇది నా జీతం అంతా అప్పుడప్పుడు వచ్చిన డబ్బుల్ని పోగు చేసి ప్రేమగా నీకు కొన్న ఈ చిరుకానుక. దీన్ని ఎప్పుడూ కూడా నువ్వు వేసు నీకెప్పుడు గుర్తుండే విధంగా ఉండాలని తీసుకొచ్చాను అని చెప్పేసి అనగానే ఆ నక్లెస్ని అపురూపంగా తీసుకుని చేత్తో పట్టుకోగానే, లేదు లేదు దీన్ని నేనే నీ మెడలో వేస్తాను అని చెప్పేసి ఇంకా కృష్ణప్రసాద్ శారద మెడలో వేస్తే శారద మెడలో వేసిన నెక్లెస్ ఒక్కసారిగా కింద పడిపోతుంది. ఇంకా అలా కింద పడి బ్రేక్ అవ్వకుండా శారదని ఇలా గట్టిగా పట్టుకుంటుంది. పట్టుకోగానే ఇంకా కృష్ణప్రసాద్ అంటాడు, చాలా thanks Sharada. ఎందుకండి నాకు thanks చెప్తున్నారు?
లేదు, నా మనసు ఎందుకో శంకించింది. ఈ నెక్లెస్ని మెడలో పెడుతుంటే కింద జారిపోవటంతో పగిలిపోతే నా మనసు ఇంకా గాయమయ్యేది. కానీ దాన్ని కాకుండా నువ్వు చేత్తో గట్టిగా పట్టుకున్నావు చూడు, అది నా మనసులో ఆనందాన్ని ఇచ్చింది. ఎప్పటికీ ఈ నెక్లెస్ నీ మెడలో ఇలాగే ఉండాలి శారదా, నీ తర్వాత మన కోడలికి వెళ్ళాలి ఈ నెక్లెస్ అని చెప్పేసి చెప్పిన మాట గుర్తు చేసుకుంటుంది శారద. ఆ నగలన్నీ నీకు ఇస్తాను తీసుకో పూర్ణి, కానీ దాంట్లో ఒక నెక్లెస్ ఉంది చూసావా, ఆ నెక్లెస్ మాత్రం ఇవ్వనమ్మా. ఎందుకమ్మా, నాకు ఆ నెక్లెసే కావాలి అని చెప్పేసి అంటుంది పూర్ణి. లేదమ్మా, ఇది మీ నాన్నగారు అపురూపంగా నాకు ఇచ్చిన గిఫ్ట్, ఇది నా తర్వాత నా కోడలికి ఇవ్వాలని ఆయన చెప్పిన మాట అనగానే, అవునా, అయితే నాకు వద్దులే, మీ కోడలికే ఇచ్చుకో అని చెప్పేసి అంటూ ఉంటుంది. అప్పుడు ఆ మాట అట్నుంచే వెళ్తున్న గగన్కి ఆ మాట వినిపిస్తుంది. ఇదంతా కూడా ఈరోజు జరిగిన విషయం కాదు, ఒక వన్ మంత్ క్రితం వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నప్పుడు గగన్ అటు రావడం, అదంతా వినటం, అదంతా జరిగిపోతుంది. ఇంకా అంటే ఆ నెక్లెస్కి అంత హిస్టరీ ఉందన్నమాట. ఇంకా ఇంటి కోడలికి పెట్టాలని చెప్పేసి మరి శారద చెప్పింది కదా, ఆ విషయం మరి గగన్కి గుర్తుకొస్తుంది. నిజంగా భూమిని అతిపెద్ద కష్టం నుంచి గట్టెక్కింది భూమి. భూమికి ఒక మంచి గిఫ్ట్ ఇచ్చి తనకి నా మనసులో ఉన్న మాట చెప్పాలి అంటే అర్జెంటుగా నేను చేయాల్సిన పని అమ్మకి ఆ దగ్గర ఉన్న నెక్లెస్ని తీసుకెళ్ళి భూమికి ఇవ్వాలి, నా మనసులో మాట చెప్పాలి అని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా చెర్రీ శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి, మావయ్య భూమి తన మనసులో మాట తనకి ఇక్కడ కంటే కూడా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లోనే కంఫర్ట్గా ఉంటుందని, అక్కడే ఉంటానని చెప్పింది మావయ్య. అందుకనే మీరు రూమ్ ఏర్పాటు చేయమన్నారు కదా, ఆ రూమ్ నేను ఏర్పాటు చేయటం లేదు అనగానే, అవునా చెర్రీ అలా చెప్పిందా అని చెప్పి అనగానే, అవును మామయ్య, తను అంతకు ముందు నుంచి అక్కడున్న మనిషే కదా, తనకు అక్కడే బాగుందంట, అయితే ఇక్కడికి రాననిందా అనగానే అవును అని చెప్పేసి అంటాడు. సర్లేరా నేను భూమితో మాట్లాడతానులే అని చెప్పేసి భూమికి కొన్ని కావలసిన వస్తువులన్నీ కొంటాడు శరత్చంద్ర. ఫ్రూట్స్, చాక్లెట్స్, ఇంకా తనకి కావాల్సిన నచ్చినవి కొన్ని ఐటమ్స్ కొనుక్కుని భూమి వాళ్ళ ఇంటికి వెళ్ళాలని చెప్పి బయలుదేరతాడు.
ఇంకా భూమి అలా ఆలోచిస్తున్న సమయంలో నాకు నచ్చినట్టుగానే ఇక్కడ ఉన్నాను, కానీ నాన్న ఎంత బాధపడుతున్నారు, నన్ను రోజు చూసుకోవాలని చెప్పి అనుకుంటున్నారు, కానీ అక్కడ నేను లేను కదా, నాన్న మనసుని ఎంతో కొంత బాధ పెట్టిన దాన్నే అవుతాను, కానీ నాన్నని కూడా చూసుకోవాలనుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా అపూర్వ, ఏంటి బావా భూమి కోసం ఇవన్నీ కొనటం అవసరమా? తను మనం వద్దని చెప్పి అక్కడికి వెళ్ళిపోయి అక్కడ ప్రశాంతంగా ఉంటుంది కదా, ఇంకా ఆ అమ్మాయి కోసం ఆలోచించకు బావా అని చెప్పేసి అంటుంది. ఏంటి అపూర్వ, ఆ అమ్మాయి కోసం ఆలోచించొద్దని ఎలా అంటావు చెప్పు? ఆ అమ్మాయి ఎవరు? తను నా కూతురు అనంగానే, ఏంటి బావా నీ కూతురు నీ కూతురు అంటావు, నీ కూతురు ఎలా అవుతుంది అని చెప్పేసి అంటుంది. అలా అనకు అపూర్వ, నాకు భూమి దేవుడిచ్చిన వరం, తను లేకపోతే నిజంగా నేను ఇలా ఉండేవాడిని కాదేమో ఒక్కోసారి అనిపిస్తుంది, తనే నా సొంత కూతురేమోనని. ఎందుకు బావా మీకు ఆ అనుమానం వచ్చింది? అనుమానం అంటే ఒక్కోసారి రక్త సంబంధం మనల్ని కలుపుతుంది. తను ఎక్కడో పుట్టింది, ఎక్కడో పెరిగింది, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అది శారద వాళ్ళ ఇంట్లో ఉన్నా కానీ నా మనసుకు దగ్గరైంది భూమి. ఎందుకయింది? తనకి నాకు ఏ జన్మ సంబంధం ఉందో అని అనిపిస్తుంది. ఏ జన్మమో కాదు, ఈ జన్మలోనే ఉంది బావా. ఆ ఒక్క విషయం తెలిస్తే నువ్వు నన్ను కాదు కదా నా పుట్టించిన బ్రహ్మని కూడా లెక్క చేయవు. భూమిని తీసుకొచ్చి ఈ ఇంటికి మహారాణిగా, ఈ యావదాస్తికి వారసురాలిగా ఆస్తి మొత్తం రాసేసినా మేము ఆలోచించాల్సిన అవసరం లేదు. రోడ్డు మీద మేము అడుక్కుంటున్నా నీకేమీ అనిపించదు. ఎందుకంటే నీకు శోభాచంద్ర అక్కంటే అంత ప్రాణం, తన కూతురంటే ఇంక వదులుకుంటావా? కాబట్టి ఈ విషయం తెలియకముందే ఆస్తంతా నా పేరు మీద, నక్షత్ర పేరు మీద రాయించుకోవాలి. అప్పుడు ఇప్పుడు నేను చూపిస్తున్న ప్రేమంతా నీ మీద ఉంటుందా? ఇదంతా కూడా డబ్బు మీద మమకారంతో నీ కాళ్ళకి, నీ మాటలకి నువ్వు చెప్పిందల్లా చేస్తున్నాను. నువ్వు చెప్పినట్టుగానే ఆ భూమికి కఠినంగా సేవ చేశాను. ఇదంతా దేనికోసం చేస్తున్నాను? డబ్బు కోసం. నా కూతుర్ని మహారాణిని చేసుకోవాలి. ఎంతసేపు వేరే వాళ్ళ ఆస్తిని మేము అనుభవిస్తున్నామని పేరు ఎందుకు తెచ్చుకోవాలి? ఈ ఆస్తి కోసమే కదా శోభాచంద్రని కూడా చంపేసింది. ఇప్పుడు అడ్డొస్తే నువ్వు నాకు లెక్క కాదు బావా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఏంటపూర్వ, ఎప్పుడు చూడు నీలో నువ్వు మాట్లాడుకుంటూ ఉంటావు అని చెప్పి అనగానే, అబ్బే ఏం లేదు బావా అని చెప్పేసి అంటుంది. నువ్వు వస్తేరా, నేను మాత్రం భూమిని కలవడానికే వెళ్తున్నాను అని చెప్పేసి మరి అన్నీ కూడా బ్యాగ్లో పెట్టుకుని ఒక కార్ డ్రైవర్తో కార్లో పెట్టించుకుంటాడు. ఇంకా ఎన్ని రోజులు చేస్తావో చూస్తాను బావా నేను కూడా అని చెప్పేసి అనుకుంటుంది అపూర్వ.
ఇంకా శరత్ చంద్ర డ్రైవర్తో మాట్లాడి మరి గగన్ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళమని చెప్పి చెప్తాడు. ఇంకా ఇదిలా ఉండగా గగన్కి వెంటనే కిందకి వస్తాడు. రావడం రావడంతోనే తన రూమ్లో ఇంకా భూమి హాయ్ గగన్ అని చెప్పేసి పలకరించి కూర్చోవచ్చా అని చెప్పేసి అడుగుతుంది. కూర్చోవచ్చు, అయినా నీకు దెబ్బ తగ్గిపోయిందా? ఆపరేషన్ నీరసం ఏమీ లేదా భూమి అని చెప్పేసి దగ్గరకు వచ్చి అడుగుతూ ఉంటాడు. అబ్బే అదంతా ఎప్పుడో తగ్గిపోయింది కదా, ఇప్పుడు మామూలుగానే అయిపోయాను, చూడండి మొత్తం తగ్గిపోయింది అని చెప్పేసి అంటుంది. అయితే ఇక్కడే కూర్చో అని చెప్పేసి గబగబా మరి బాక్స్లో ఉన్న నెక్లెస్ తీసి ఒక్కసారి భూమి అని చెప్పి తన మెడలో ఈ నెక్లెస్ వేసి అద్దం ముందు తీసుకొచ్చి ఎలా ఉంది భూమి అని చెప్పి అడుగుతాడు. ఎలా ఉంది అంటారేంటి గగన్ గారు, చాలా బాగుంది, ఈ నెక్లెస్ నాకు ఇస్తారా అని చెప్పేసి అంటుంది. ఈ నెక్లెస్ నీకు ఇవ్వటం ఏంటి, నీ మెడలోనే వేశాను కదా, ఇది నీ కోసమే అని చెప్పేసి అంటాడు. నా కోసమేనా అని చెప్పేసి చాలా మురిసిపోతూ గిరగిర తిరిగిపోతూ ఇంకా ఆల్రెడీ గగన్ రూమ్లో మరి గగన్ షర్ట్ ఉంటుంది. ఆ షర్ట్ వేసుకుని ఇట్నుంచి అట్నుంచి గాల్లో తేలిపోతున్నట్టు ఇంకా ఊహించుకుంటూ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇంకా గగన్ కూడా తనతో పాటు తన చేయి కలిపి I love you Bhoomi, I love you అని చెప్పేసి అంటాడు. నిజంగానే చెప్తున్నారా త తలతిక్క గారు, జోక్ చేస్తున్నారా అని చెప్పి అనగానే, జోక్ కాదు నిజంగానే చెప్తున్నాను, నా మనసులో మాట చెప్పాలని పదే పదే అనిపించింది, ఈరోజు చెప్పేశాను Bhoomi, Bhoomi I love you Bhoomi అని చెప్పేసి భూమి షోల్డర్స్ని పట్టుకుని తన భుజం మీద చెయ్యేసి తన మెడలో హారాన్ని వేస్తూ చాలా దగ్గరగా వచ్చి చెప్పటంతో ఇంకా భూమి కూడా I love you Gagan గారు అని చెప్పేసి నీ దగ్గర నుంచి వినాలని ఉంది భూమి అని చెప్పేసి అడుగుతాడు. ఇంకా Bhoomi I love you I love you అని చెప్పినట్టుగా అనిపిస్తుంది. I too love you అని చెప్పేసి ఇలా అనేసరికి వెంటనే ఇంకా తన అబ్బా ఇదంతా నా భ్రమ, భూమికి ఇవ్వలేదా, ఇచ్చేసినట్టే అయిపోయిందే, నిజంగా నాకు టెన్షన్ మొదలైంది. ఈ హారం తీసుకుని వెళ్ళి తనకిస్తే నా మనసులో మాట చెప్తే అంగీకరిస్తుందా, నేను ప్రపోజ్ చేస్తే తను ఇష్టపడుతుందా, ఎందుకంటే ఏమో ఇంత త్వరగా చెప్తే ఏమంటుందో అన్నట్టుగా సందిగ్ధంలో పడతాడు. కానీ చెప్పేయాల్సిందే, ఎప్పుడైనా మనసులో మాట చెప్తే గుండె భారం తగ్గిద్ది అంటారు అని చెప్పేసి అనుకుంటాడు. ఈ లోపల కాలింగ్ బెల్ మోగుతూ ఉంటుంది. మోగంగానే ఇంకా శారద గబా గబా వస్తూ ఉంటుంది. రావడంతోనే డోర్ ఓపెన్ చేసంగానే శరత్చంద్రగా చూస్తుంది. ఏంటినా ఇలా వచ్చారు, రండి లోపలికి అని చెప్పి అంటుంది. ఇంకా వెంటనే లోపలికి వస్తాడు. భూమి ఎక్కడా అని చెప్పి అడుగుతాడు. పై రూమ్లో ఉందండి అని చెప్పి అనగానే సరే అని చెప్పేసి భూమి దగ్గరికి వెళ్తాడు. గబగబా వెళ్తూ ఉంటే కిందనే ఉన్న మరి గగన్ శరత్చంద్రని చూస్తాడు. చూసినా తనని ఆపే ప్రయత్నం చేయడు. ఎందుకంటే తను ఎక్కువగా భూమిని ఇష్టపడుతున్నాడు. శరత్చంద్ర గారంటే భూమికి ఇష్టం, భూమి అంటే శరత్చంద్ర గారికి ఇష్టం. ఇద్దరు తండ్రి కూతుళ్ళుగా ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు ఆయన నేను వద్దంటే భూమి బాధపడుతుంది, భూమి బాధని నేను చూడలేను అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఒక్కసారిగా శరత్చంద్ర భూమి భూమి అనుకుంటూ భూమి రూమ్లోకి వెళ్ళంగానే భూమి లేచి కూర్చుంటుంది. నాన్న మీరొచ్చారు? అవునమ్మా, నిన్ను చూడాలనిపించింది, ఒక్క నిమిషం ఆలస్యం చేయకుండా వచ్చేసాను అని చెప్పేసి అంటాడు. ఏంటి నాన్న ఇది, నీకు ఇష్టమని మాకు తెలిసిన వాళ్ళు జున్నిచ్చారమ్మా, నువ్వు ఐస్ క్రీమ్ తినాలని చెప్పేసి అనుకున్నావట కదా, అందుకనే నీకు ఇష్టమని తెలిసి ఈ జున్నుని తీసుకొచ్చాను, కూర్చో అమ్మా, నా చేతులతో నేనే తినిపిస్తాను అని చెప్పి అనగానే సరే అని చెప్పేసి ఆ నాన్న అని చెప్పి నోరు అంటుంది. ఇంకా వెంటనే ఆ బాక్స్లో ఉన్న జున్నుని తీసి స్పూన్తో మరి చక్కగా తినిపిస్తాడు శరత్చంద్ర. ఇంకా తింటూ నిజంగా ఇలానే ఉండిపోవాలి లైఫ్ అంటే, ఎవరో తెలియదనుకున్న నాన్న నా సొంత మనిషి అని తెలిసాక నాకు ఉబ్బి తబ్బిబ్బైపోవాలంత ఆనందంగా ఉంది. అది కూడా గగన్ గారు నాన్న వస్తే ఏమీ అనలేదు అని చెప్పేసి అనుకుంటుంది. చూడమ్మ భూమి, నీకు ఈ ఇల్లు ఎంతో మన ఇల్లు కూడా అంతే. ఇక్కడ ఉన్నంత రోజులు ఇక్కడ ఉండు. మన ఇంట్లో కూడా నీకు ఒక రూమ్ అలాట్ చేశాను, అక్కడ ఉండు. నీకు ఎవరన్నా నీకు ఏదన్నా కావాలంటే చేస్తారమ్మా. అపూర్వ కానీ, చెర్రీ కానీ, మీరా కానీ అందరూ నీ వాళ్ళే. నువ్వు ఎలా కావాలంటే అలా ఉంటారు అని చెప్పేసి అంటాడు. వస్తాను నాన్న, తగ్గిన తర్వాత ఖచ్చితంగా వస్తాను. నీ దగ్గర ఉండటం, నీ చేతితో తినటం నాకు సంతోషమే కదా అని చెప్పేసి ఇలా నేను నిన్ను చూడటానికి వస్తున్నానని చెప్పి వాళ్ళు ఏదైనా అనుకోవచ్చేమో, నువ్వు చెప్పమ్మా, నీకు తగ్గేంతవరకు ఇలా వస్తానని చెప్పి అని చెప్పేసి అంటాడు. సరే నాన్న అని చెప్పేసి ఇంకా అనగానే సరేనమ్మా నేను బయలుదేరతాను అని చెప్పి శరత్చంద్ర బయలుదేరి వెళ్ళిపోతాడు. ఇంకా మరి శారద వంటింట్లో వంట చేస్తూ ఉంటుంది. వెంటనే భూమి కూడా నెమ్మదిగా నాన్నని అక్కడి వరకు పంపించాలని కిందకి వస్తుంది. ఇంకా వెంటనే వంటింట్లోకి వెళ్తుంది. ఆంటీ ఆంటీ అనుకుంటూ, ఏంటమ్మా నువ్వెందుకు వచ్చావమ్మా, రెస్ట్ తీసుకో అని చెప్పేసి అనగానే, నాకు రెస్ట్ తీసుకోమంటారు, మీరు మాత్రం రెస్ట్ తీసుకోరా, రండి ఆంటీ అని చెప్పేసి చేపట్టుకుని హాల్లోకి తీసుకెళ్తుంది. ఇంకా గగన్ కూడా అక్కడికి వస్తాడు. ఇంక ఇదిలా ఉండగా చెర్రీని నక్షత్ర పిలిచి అడుగుతుంది, ఏంటి చెర్రీ ఇంకా నువ్వు నీ మనసులో మాట భూమికి చెప్పలేదా అని చెప్పి అంటుంది. లేదు చెప్పలేదు, భూమికి అంత పెద్ద ప్రమాదం తప్పింది, ఇప్పటికైనా నీ మనసులో మాట చెప్పకపోతే ఆ తర్వాత నువ్వే బాధపడాల్సి వస్తుంది అని చెప్పి అనగానే, అవును ఇప్పటికే ఆలస్యమైంది, నా మనసులో మాట చెప్పాలనుకుంటున్నాను అని చెప్పి అనుకుంటాడు. చూడు చెర్రీ, ఇప్పుడు కనుక చెప్పకపోతే భూమి నీకు శాశ్వతంగా దూరమయ్యే ప్రమాదం ఉంది. అలా ఎలా అంటావు నక్షత్ర, ఎందుకు దూరం అవుతుంది? ఆహా, ఏ ఆ ఇంట్లో వాళ్ళు భూమికి సంబంధం చూడరా, పెళ్లి ఏర్పాట్లు చేయరా, ఆ తర్వాత నువ్వు అవునన్నా కాదన్నా జరిగిపోయినాక ఏమీ చేయలేవు అని చెప్పేసి కావాలనే చెర్రీని రెచ్చగొడుతుంది. ఇంకా నక్షత్ర అనుకుంటుంది, భూమి గోల నాకు లేకపోతే బావ నుంచి నాకు ఎటువంటి ఆటంకం ఉండదు, బావని నేను చేసుకోవచ్చు అనుకుంటుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching. Hi friend.